నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మరొకసారి మీకు శుభములు. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతానండి. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు, లేదంటే ప్రార్థన చేయాలనేటువంటి ఆలోచన నీకు కలిగినప్పుడు, ఆ ప్రార్థన చేయకుండా నీ ఆలోచనలు తలంపులు, ఆలోచనలు తలంపులు అంటే ప్రార్థన చేయకుండా అడ్డగించేటటువంటి ఆలోచనలు, ప్రార్థనలోకి రాకుండా నిన్ను బలహీనపరిచేటటువంటి, నిరుత్సాహపరిచేటటువంటి ఆలోచనలు కొన్ని ఉంటాయి. అవి ఏమిటి అంటే, నా ప్రార్థనకి ఏమి జవాబు వస్తుందిలే అనేటటువంటి ఒక ఆలోచన, అభిప్రాయము, నిన్ను గురించినటువంటి నీకు అభిప్రాయము. నేను ప్రార్థన చేసేదానికి నేను పెద్ద భక్తుణ్ణా, నాలాంటి వాళ్ళ ప్రార్థన ఏమాత్రము దేవుడు వింటాడు అనేటటువంటి ఒక తలంపు. ప్రార్థన చేయాలి అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు, తలపోసినప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు నువ్వు చేసినటువంటి, లేదంటే నీవు యేసు ప్రభుతో నడిచేటప్పుడు వైఫల్యం చెందినటువంటి విషయాలు, పాపం విషయంలో కానీ తప్పిపోయినటువంటి విషయంలో అటువంటివి నువ్వు ఒక జ్ఞాపకం వచ్చి, ఎందుకు ప్రార్థన చేయడము, మొన్న నేను తప్పిపోయాను, మొన్న ఈ పొరపాటు చేశాను, మొన్న ఈ పాపం చేశాను అనేటటువంటి ఆలోచన, తలంపు. తర్వాత వచ్చి ప్రార్థన చేసేదానికి ఒక రకమైనటువంటి ఆత్మీయ స్థితి, ఒక స్టేట్, ఒక గొప్ప ఆత్మీయ స్థితి, ఆ స్థితి నాకు లేదు. కొంతకాలం తర్వాత బాగా మంచిగా పరిశుద్ధంగా బ్రతి బ్రతికి, పవిత్రంగా బ్రతికి, దేవుడు ఒక వాక్యం ప్రకారం నడుచుకుంటూ ఏ పొరపాటు చేయకుండా ఒక మంచి గొప్ప ఆత్మీయ స్థితిలోకి వస్తే, ఆ స్థితిలో ఉండి ప్రార్థన చేస్తే అప్పుడు ప్రార్థనకి జవాబులు దొరుకుతాయి, అప్పుడు ప్రార్థన చేయొచ్చు. నేను చెప్పినటువంటివి ఈ ఉదాహరణలు దేనికోసం చెప్తూ ఉన్నానంటే, కారణం ఎందుకు ఈ కారణం ఏమిటి అంటే, ఇవన్నీ కూడా నిన్ను ప్రార్థనలో నుంచి బయటికి నడిపించేటటువంటి, ప్రార్థన చేయకుండా అడ్డుకునేటటువంటి ఆలోచనలు, తలంపులు. వీటికి వేటి కూడా ఈ ఈ ఆలోచనలకి తలంపులకి స్క్రిప్చరల్ బేసిస్ అనేటటువంటిది, లేఖనపరమైనటువంటి ఆధారాలు అనేటటువంటివి ఏమీ లేవు. ఈ నిరుత్సాహపరిచేటటువంటి ఆలోచనలు, తలంపులు రావడం అనేటటువంటిది ఆ విశ్వాసులకి సహజం. ఆయన ఎంత పెద్ద దైవ భక్తుడైనా, ఎంత గొప్ప పెద్ద సేవకుడైనా ఈ ఆలోచనలు, తలంపులు రాకుండా ఉండవు. At some point of time in your life of faith, when you are walking with Jesus Christ, there are times that you are discouraged. There are times that you are despondent, disappointed. You don't feel like praying. You simply don't have that energy that will move you towards prayer. ఆ ప్రార్థనలో ఒకవేళ మొదలుపెట్టినా చేయగలిగేటటువంటి శక్తి, ఆ ఎనర్జీ, కొనసాగేటటువంటి ఎనర్జీ అనేటటువంటిది ఉండదు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తూ ఉన్నానంటే కారణం ఏంటంటే, ఈ భావాలు అనేటటువంటివి, ఈ ఆలోచనలు అనేటటువంటివి యేసు ప్రభువులో రక్షణ పొందినటువంటి దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తులకి కూడా వస్తూ ఉంటాయి. పెద్ద సేవకుడు అయి ఉండొచ్చు, గొప్ప గొప్ప కార్యాలు చేసేటటువంటి వాడు అయి ఉండొచ్చు, సామాన్యుడు అయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. అయితే లేఖనాలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అంటే, నిరంతరము ఎడతెగక ప్రార్థన చేయమంటాడు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని చెప్పి రాయబడింది. ఎడతెగక ప్రార్థన చేయమని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. భౌతికంగా అంటే ఫిజికల్గా ఒక స్థలంలో కూర్చొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రార్థన చేయడం అనేటటువంటిది కాదు. అంటే ఎప్పుడు ప్రార్థనలో చెప్తూ చెప్తూ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటిది కాదు. కానీ ప్రార్థన నువ్వు ఆ ప్రత్యేకమైనటువంటి స్థలంలో మోకరిల్లి నువ్వు ప్రార్థన చేసేటటువంటి ఆ పోస్చర్లో లేకపోయినా ఫిజికల్ పోస్చర్, నీ అంతరంగమందు మనస్సులో నువ్వు ఎల్లప్పుడూ దేవునితోటి సంభాషణ అనేటటువంటిది, కాన్వర్జేషన్ అనేటటువంటిది నువ్వు ఎల్లప్పుడూ కూడా చేయొచ్చు. దానికి ఏమీ అలసట ఉండదు. నీ పడక మీద పడుకుని ఉన్నప్పుడు నువ్వు దేవునితోటి సంభాషించవచ్చు, ప్రయాణించేటప్పుడు సంభాషించవచ్చు. That itself is also a prayer. అదేమి ప్రార్థన కాదు అని చెప్పేదానికి లేదు. ఎడతెగక ప్రార్థన చేయమంటాడు. ఒక నిర్దిష్టమైనటువంటి స్థలంలో నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి నువ్వు మోకరిల్లుస్తావో లేదంటే కూర్చుంటావో ఏదో ఒకటి చేసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుడితోటి నీ మనవులు చెప్పుకోవడం అనేటటువంటి ప్రార్థన, అది అంగీకారం, నో ప్రాబ్లం. ఎడతెగక ప్రార్థన చేయమంటాడు. కానీ ప్రార్థనలోనికి వచ్చేదానికి కొన్ని మెంటల్ బ్లాక్స్ అనేటటువంటివి, స్పిరిచువల్ బ్లాక్స్ అనేటటువంటివి విశ్వాసులకి ఉంటాయి, వస్తూ ఉంటాయి. అవి లేకుండా విశ్వాసులు ఉండరు. వాటిని అధిగమించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది. లేకపోతే నువ్వు ప్రార్థనలో కుంటుబడిపోతావు, ప్రార్థనలో ముందుకి సాగలేవు. ప్రార్థన కానీ నువ్వు చెయ్యకపోతే నీ జీవితంలో జరగకూడనటువంటి విషయములు నీ జీవితంలో జరగచ్చు. ప్రార్థన చేసినప్పుడు కొన్ని నీ జీవితంలోనికి దుష్పరిణామాలు, వాటిని ప్రార్థన ప్రివెంట్ చేస్తుంది. It is prayer is also preventive. కొన్నిటిని నీ జీవితంలోనికి తీసుకొని వస్తుంది ప్రార్థన. కొన్నిటిని రాకుండా ఆపగలిగేటటువంటి శక్తిని ప్రార్థనకుంది. కొన్నిటిని నీ జీవితంలోనికి ఆశీర్వాదాలను తీసుకొని వచ్చేటటువంటి శక్తి ప్రార్థనకుంది. ప్రార్థన నీ జీవితాన్ని శాసించేటటువంటిది. అది ఏ విధంగా పోవాలి, ఎటు పోవాలి, ఏ స్థితిలో ఉండాలి అనేటటువంటిది డిసైడ్ చేసేటటువంటి శక్తి కలిగినటువంటిది ప్రార్థన. ప్రార్థనకి ఆ శక్తి ఉంది. అంత ముఖ్యమైనటువంటి ప్రార్థన. కాబట్టి నువ్వు కేవలము నీకు వచ్చినటువంటి ఆలోచన, నేను పెద్ద భక్తుడిని కాదే, వాళ్ళైతే చాలా గొప్ప భక్తులు, వాళ్ళైతే చాలా శక్తి కలిగినటువంటి, they are very powerful servants of God అని నువ్వు అనుకొని ప్రార్థనని నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీకు నష్టం అనేటటువంటిది రావచ్చు. కాబట్టి ఈ ఆలోచనలు నువ్వు పెట్టుకొని ప్రార్థన చేయకుండా ఉండడం అనేటటువంటిది నువ్వు చేయకు, ప్రార్థన మానివేయకు. నీ భావాలు ఏ విధంగా ఉన్నా, నీ మనస్సు, నీ యొక్క అనుభవం అనేటటువంటిది నిన్ను గురించి నెగిటివ్గా నీకు చెప్తూ ఉన్నా, నీ మీద ప్రతికూలమైనటువంటి భావాలు, నీకు ప్రతికూలమైనటువంటి ఆలోచనలు నిన్ను గురించి, నీ ఆత్మీయ స్థితిని గురించి, నీ విశ్వాస స్థితిని గురించి, వీటన్నిటిని గురించి నీకు ప్రతికూలమైనటువంటి భావాలు, ఆలోచనలు, తలంపులు నీ హృదయంలో నువ్వు వింటూ ఉన్నా, నువ్వు వాటిని పక్కన పెట్టివేసి, వాటిని తొలగించుకొని, లేదంటే వాటిని ఇగ్నోర్ చేయి. సింపుల్గా నీకు నీ మీద నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది, నేను పెద్ద భక్తుడిని కాదు అని, నేను ఈ విషయంలో తప్పిపోయానని, నేను పెద్ద భక్తి కలిగినటువంటి వాడిని కాదు అని, అనేక రకమైనటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ నీ హృదయంలోకి వస్తూ వచ్చు. చెప్పేది ఏమిటి అంటే వాటన్నిటిని పక్కన పెట్టేసాయి. ఇవి రావడము సహజమే, that is quite natural. చూడండి, నువ్వు భక్తులు అంటే యేసు ప్రభుతో నడిచే వాళ్ళంటే నువ్వు ఎటువంటి పిక్చర్ని నీ హృదయంలో కన్స్ట్రక్ట్ చేసుకున్నావో, నిర్మించుకున్నావో నాకైతే తెలియదు. కానీ యేసు ప్రభు యొక్క భక్తులు, దేవుని యొక్క భక్తులు, దేవుని యొక్క బిడ్డలు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి వారు అందరూ కూడా super human beings, super spiritual beings కాదు. వాళ్ళు మన వంటి స్వభావం కలిగినటువంటి మనుష్యులే. ఆ విషయాన్ని ఈ దినమున నేను మీతో చెప్తూ ఉన్నాను. నువ్వు ప్రార్థనలోనికి వచ్చినప్పుడు నువ్వు ఫోకస్ చేయవలసినటువంటిది విషయం ఏమిటి అంటే, మొట్టమొదటగా నువ్వు యేసు వైపు చూడు, క్రీస్తు వైపు చూడు, దేవుని వైపు చూడు, నీ దృష్టి దేవుని వైపు చూడు. ఎందుకు చూడాలో చెప్తా. రెండోది ఏమిటి అంటే, బైబిల్లో మనకు మనల్ని గురించి మనము ఎప్పుడూ పరీక్షించుకోవాలి, చక్కదిద్దుకోవాలి అని చెప్పి బైబిల్ చెప్తూ ఉంది. ఆ పని మనము తప్పకుండా చెయ్యాలి, నిన్ను నువ్వు పరీక్షించుకోవడం అనేటటువంటిది. కానీ నిన్ను నువ్వు పరీక్షించుకోవడం అనేటటువంటిది ఏ స్థాయిలో ఉండాలంటే, దేవుని యొక్క వాక్యము నిన్ను పాపం విషయంలో ఒప్పించినప్పుడు దాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి దేవుడి వైపుకు తిరుగు. ఒకసారి చెప్పావు, రెండోసారి తిరిగి అదే పాపం చేస్తూ ఉన్నావు, తప్పిపోయావు. రెండోసారి దేవుడి దగ్గరికి రా, దేవుడి దగ్గర ఒప్పుకో. మూడోసారి నువ్వు చేసావు, తప్పిపోయావు, ఈసారి దేవుడి దగ్గరకు వచ్చి నేను పాపం చేశానని చెప్పేదానికి నీకు మనస్సు రావడంలే. అయినా దేవుడి దగ్గరకు వచ్చి, యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు చేసినటువంటి ఇది మళ్ళీ నేను చేశాను, తప్పిపోయానని చెప్పి ఒప్పుకో.
దేవుడు నిన్ను తృణీకరించడు. బైబిల్లో ఏమని చెప్పి రాయబడిందంటే First John chapter one verses eight and nine ఏమని చెప్పి చెప్తున్నాయంటే, if we confess our sins he is just and faithful to forgive our sins and cleanses from all our unrighteousness అని చెప్పి రాయబడింది. సో వైఫల్యం చెందాను, భక్తి లేదు, ప్రార్థన చేసేటటువంటి నాకు మనస్సు పుట్టడం లేదు, నేను శక్తివంతమైనటువంటి ప్రార్థన చేయలేను, నేను భక్తుణ్ణి కాదు అనేటటువంటివన్నీ కూడా పక్కకు తొలగించేసి నీకు ఇష్టము లేకపోయినా కూడా దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం మొదలుపెట్టు. ఆ చేసేటప్పుడు నువ్వు ఎవరి వైపుకు చూడాలంటే, నువ్వు అవన్నీ ఒప్పుకున్న తర్వాత ఇక నీ వైపుకు చూసుకోవడం ఆపేసేయి. నీ మనసులోకి చూసుకుని నువ్వు ఎంత దౌర్భాగ్య పని చేసావో, నువ్వు ఎంత వైఫల్యం చెందావో, నువ్వు ఎంత పాపం చేసావో అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక్కసారి ఒప్పుక ఒప్పుకున్న తర్వాత, మారు మనసు పొందిన తర్వాత ఇంకా నీ వైపు చూసుకోవడం ఆపేసి ఆపేసి నువ్వు నీ కోసం క్రీస్తు చేసినటువంటి కార్యము వైపు చూడు. ఆయన నీ కోసం చేసినటువంటి రక్షణ కార్యములో నిన్ను రక్షించుకునేదానికి క్రీస్తు చేసినటువంటి ఆ గొప్ప ఆ రక్షణ కార్యం అంటే ఆయన శ్రమపడి, శరీరంతో శ్రమపడి సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి తిరిగి లేచాడు. నిన్ను రక్షించేదానికి యేసు ప్రభు ఎంత గొప్ప కార్యము చేశాడో ఒక్కసారి ఆలోచించు. ఆయన దేవుని స్వరూపమందుండి దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునిగా చేసుకుని నరుని స్వరూపమందు కనబడి తన్ను తాను దాసునిగా చేసుకుని మరణమగునంత వరకు, సిలువ మరణమగునంత వరకు తన్ను తాను తగ్గించుకొనెను అని చెప్పి రాయబడింది. ఇంకొక మాట కూడా ఈ రకంగా కూడా చెప్పుకోవచ్చు. తన్ను తాను తగ్గించుకొని మరణమగునంత వరకు, సిలువ మరణమగునంత వరకు ఆయన విధేయత చూపినటువంటి వాడై తండ్రి యొక్క చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చి నువ్వు దేవునితో సమాధాన పడేదానికి మార్గం ఏర్పాటు చేశాడు. అంత పెద్ద రక్షణ కార్యాన్ని దేవుడు నీ కోసము, యేసు ప్రభు నీ కోసం చేశాడు. అది ఈ రోజుండి రేపు అదృశ్యమయ్యిపోయేటటువంటి కార్యము కాదది. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. ఈ క్షణము యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు, కాసేపటి తర్వాత యేసు ప్రభు నన్ను ప్రేమించడం లేదు, ఈరోజు నన్ను యేసు ప్రభు బాగా ప్రేమిస్తున్నాడు, ఈ ఈ సాయంత్రం నన్ను ప్రేమించడం లేదు, రేపు ప్రే ఇటువంటి ఈ అప్స్ అండ్ డౌన్స్ అనేటటువంటివి దేవుని దగ్గర, యేసు ప్రభు దగ్గర ఉండవు. అది నీ హృదయంలో ఉంటాయి.
ఆయన ప్రేమ నీ పట్ల ఆయన కలిగి ఉండేటటువంటి ప్రేమ ఎల్లప్పుడూ కూడా కదల్చబడకుండా ఒకే స్థితిలో ఒకే స్థాయిలో నిరంతరము నిత్యత్వము ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు అనేటటువంటిది లేఖనాల ప్రకారం సత్యమైనటువంటిది. శాశ్వతమైన ప్రేమతో, నిత్యత్వమైనటువంటి ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు పాత నిబంధన గ్రంథంలో పతనమైపోయి భ్రష్టులైపోయినటువంటి ఇశ్రాయేల్ తోటి మాట్లాడాడు. ఎప్పుడు మాట్లాడాడు? వాళ్ళు భ్రష్టులై ఉన్నప్పుడు మాట్లాడాడు. భ్రష్టులు కాకముందు ఆ స్థితిలో ఉన్నప్పుడు మాట్లాడాడు. ఆయనకి యేసు ప్రభువుకి నీ పట్ల ఉండేటటువంటి ప్రేమ అనేటటువంటిది ఏదో ఆ గ్రాఫ్ ఉంటుంది, మార్కెట్ గ్రాఫ్ గురించి కొన్నిసార్లు వేసినప్పుడు స్టాక్ మార్కెట్ ఒకసారి జయ్యని పైకి పోతుంది, కొన్నిసార్లు స్టాక్ మార్కెట్ ఏమవుతుందంటే టపాని కింద పడిపోతుంది, మళ్ళీ పైకి లేస్తుంది, మళ్ళీ కింద పడుతుంది. ఈ వోలటాలిటీ అనేటటువంటిది అంటే ఆయన ప్రేమ it is not volatile. పైకి లేవడం, కింద పడడం, పైకి లేవడం, సముద్ర పాలలాగా పైకి ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్రేమ, యేసు ప్రభు యొక్క ప్రేమ నువ్వు కానీ రక్షణ పొందింటంటే అది స్థిరంగా కదల్చబడకుండా నిత్యము నిలిచి ఉండేటటువంటి ప్రేమతోటి యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మరి నీ హృదయంలో కలిగేటటువంటి ఆలోచన, ఈ దినమున నన్ను దేవుడు ప్రేమించడం లేదు అనేటటువంటి భావన, ఆ కృంగుదల అనేటటువంటివి నీ హృదయంలో నీలో కలుగుతున్నాయి కానీ దేవుడిలో కలగడం లేదు. నువ్వు నీ వైపుకు చూసుకొని నువ్వు ఏమి చేస్తూ ఉన్నావంటే దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేదానికి నువ్వు విముఖత చూపిస్తూ ఉన్నావు. ఈ ప్రతికూలమైనటువంటి మాటలు నీ హృదయంలో పుడతాయి, మాటలు పుడతాయి. నేను పనికి నేను పనికి రానటువంటి వాడును, నేను ప్రార్థన చేయలేను, నాకు భక్తి రాదు, నాకు వాక్యం తెలీదు, అనేక నేను వాళ్ళ మాదిరి లేను. తర్వాత వచ్చి భక్తి కలిగినటువంటి వాళ్ళు చాలామంది జైంట్స్ ఉన్నారు, స్పిరిచువల్ జైంట్స్ ఉన్నారు బైబిల్లో. దావీదు ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, వీళ్ళంతా స్పిరిచువల్ జైంట్స్. మీరు ఆ జైంట్స్ వైపు, వారు చేసిన కార్యాల వైపు మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు కానీ వాళ్ళ యొక్క కొరతలు, వాళ్ళు ఏ విధంగా పతనమయ్యారు అనేటటువంటిది మీరు చూడడం లేదు. దేవుడు అటువంటి పతనమైనటువంటి వారికి దేవుడే. వాళ్ళు they are not spiritually perfect human beings. వాళ్ళలో లోపాలు ఉన్నాయి. అబ్రహాంలో లోపం ఉంది, దావీదులో లోపం ఉంది, సొలొమోనులో లోపం ఉంది, యిర్మీయా ప్రవక్తలో లోపం ఉంది, మోషేలో లోపం ఉంది. ఎవ్రీ ప్రతి భక్తుడిలో కూడా ఏదో ఒక లోపం ఉందండి.
దేవుడు దాని వైపు చూడడంలే. ఆయన వాళ్ళని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు తన వైపు ఆయన చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళకి అవి ఉన్నా కూడా ఆయన వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నాడు. అది బైబిల్ చెప్పేటటువంటి సత్యం. కాబట్టి నువ్వు ప్రార్థనలోనికి పోవాలి అంటే నీ మీద నీకు వ్యతిరేకంగా నువ్వు తీర్పు తీర్చుకొని ఆ ఏం ప్రార్థన చేస్తాంలే అనేటటువంటి దాన్ని నువ్వు నమ్మకు. నీ మానసిక స్థితి, నీ ఆత్మీయ స్థితి ఎంత ప్రతికూలంగా నీకు అనిపించినా దేవుడు సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయడం అనేటటువంటిది మానకు. దానికి దేవుడు ప్రతిఫలము ఇస్తాడు. ప్రారంభంలో మైండ్ ప్రార్థన చేసేదానికి, శరీరం ప్రార్థన చేసేదానికి ఇష్టపడకపోయినా నువ్వు ప్రార్థనలో కూర్చుని దానిలో కొనసాగేటప్పుడు, పట్టుదల కలిగి దాంట్లో కొనసాగేటప్పుడు ఏదో ఒక సమయంలో, ఏదో ఒక పాయింట్లో దేవుని యొక్క ఆత్మ బ్రేక్ త్రూ అనేటటువంటిది నీకు కలుగజేస్తాడు ఆయన. ఆ శక్తి నీ హృదయంలో పుడుతుంది. ప్రార్థన చేసేటప్పుడు దేవుని యొక్క ఆత్మ నిన్ను బలపరిచినప్పుడు ఆ మొట్టమొదటి నీకు ప్రార్థన చేయాలని ఉండదు, కానీ ఆ ప్రార్థనలో కొనసాగేటప్పుడు ఆ ప్రార్థనా శక్తి అనేటటువంటి దేవుని యొక్క ఆత్మశక్తి, పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడు ప్రార్థన. అది అనేటటువంటిది నిన్ను ఆవరించినప్పుడు ఆ ప్రార్థన పైకెత్తబడి నువ్వు ప్రార్థనలో కొనసాగుతావు. సో ప్రతికూల ఆలోచనలతోటి, తలంపులతోటి ప్రార్థన నువ్వు వదిలిపెట్టకుగాక వదిలిపెట్టకు. ఒకవేళ నీ జీవితంలో తప్పు ఉంది, నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేస్తుంది, దోషారోపణ చేస్తుందంటే ఒప్పుకో, అక్కడికి సెటిల్ అయిపోతుంది అది. దాన్ని ఆధారంగా చేసుకుని ప్రార్థన వదిలిపెట్టకు. చేశాను కదా అని చెప్పి దాంట్లోనే ఉండిపోకు. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, ఏలియా మన వంటి స్వభావము కల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను అని చెప్పి రాయబడింది. యాకోబు ఆ వాక్యాన్ని లేదంటే ఈ పత్రికని విశ్వాసులకి రాసేటప్పుడు ఆయన ఏలియాని ఉదాహరణగా చెప్తూ ప్రార్థన చేయకుండా మానుకోవద్దని చెప్పి చెప్తాడు. ఆయన ప్రార్థన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనని ఏలియాని ఉదాహరణగా చూపిస్తూ ఉన్నాడు. చెప్తూ ఏలియాని ఉదాహరణగా చూపిస్తూ ఏలియాని గురించి ఒక ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యానం చేశాడు. ఏమన్నాడంటే, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే అన్నాడు. ఏలియా నీలాటి నాలాటి స్వభావము కలిగినటువంటి మనుష్యుడే అని చెప్పి చెప్తాడు. ఏలియాలో ఉండేటటువంటి హ్యూమన్ నేచర్, ఆ మానవ స్వభావం అనేటటువంటిది వితౌట్ ఫాల్ట్స్ ఉండేటటువంటి హ్యూమన్ నేచర్ కాదు అది.
ఆత్మీయ విషయంలోకి వస్తే ఆ విషయంలో కూడా, స్పిరిచువల్ విషయంలో కూడా he was not perfect human being. స్పిరిచువల్గా ఏ విధంగా చూసుకున్నా, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ, మానవ సంబంధమైనటువంటి స్వభావాన్ని బట్టి చూస్తే కానీ, ఆత్మ సంబంధమైనటువంటి స్వభావాన్ని చూసినా కానీ, ఏలియా మన వంటి స్వభావము కలవాడే. మానవ పరంగా చూసుకుంటే నీకు ఎటువంటి బలహీనతలు ఉన్నాయో, నాకు ఎటువంటి బలహీనతలు ఉన్నాయో, మన స్వభావము ఎంత బలహీనమైనటువంటిదో బైబిల్లో ఒక దగ్గర ఒక మాట ఉంది, మేము నిర్మింపబడినటువంటి రీతి నీకు తెలిసే ఉన్నది. How frail we are, how fragile we are, how easily broken. చిన్న ఇన్సిడెంట్ జరిగితే మొత్తం అంతా కూడా విశ్వాసం అంతా కూడా పటుక్కున పగిలిపోతుంది. అంత ఫ్రాజైల్ మనము, అటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళం మనము. యాకోబు ఏమంటాడంటే, ఏలియా నీ వంటి నా వంటి స్వభావము కలిగినటువంటి వాడే అని చెప్పి రాసేదానికి ఆయనకి ఏమీ సందేహం కూడా లేదు. బలహీనమైనటువంటి స్వభావము మానవ మానవ స్వభావము. దావీదులో బలహీనతలు ఉన్నాయి, అబ్రహాంలో బలహీనతలు ఉన్నాయి, అబ్రహాంలో లోపాలు ఉన్నాయి, మోషేలో లోపాలు ఉన్నాయి, యిర్మీయాలో లోపాలు ఉన్నాయి, యోబులో లోపాలు ఉన్నాయి. ప్రతి ఒక్క గొప్ప గొప్ప దేవుని భక్తుల వ్యక్తిత్వంలో, జీవితాల్లో ఏదో ఒక యొక్క మచ్చ కానీ ఆ పతనం కానీ లేకుండా లేదు, ఏదో ఒకటి ఉంటుంది. మీరు వాళ్ళ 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 వ్యక్తిత్వాల గురించి కానీ మీరు స్టడీ చేస్తే you will find so many flaws, failures, వైఫల్యాలు కనిపిస్తాయి వాళ్ళ జీవితాల్లో. అది మానవ స్వభావం అంటే. కాకపోతే మనము వినేటటువంటి దేవుని వాక్యాన్ని చెప్పేటటువంటి దేవుని సేవకుల యొక్క ఆ ప్రసంగాలు, సందేశాలు విన్నప్పుడు మన హృదయంలో ఏలియా అంటే మనము ఒక మానవాతీతమైనటువంటి ఒక దేవుని యొక్క శక్తి కలిగినటువంటి అద్భుతాలు చేసినటువంటి ఒక గొప్ప దేవుని భక్తుడు అనేటటువంటి ఒక కన్స్ట్రక్ట్, ఒక నిర్మాణం అనేటటువంటిది, మానసిక చిత్రం అనేటటువంటిది మన హృదయంలో ఉంటుంది. బైబిల్ ఏం చెప్తుందంటే, యాకోబు ఏమంటాడంటే, ఆయన నీ వంటి మన వంటి స్వభావం కలిగినటువంటి వాడే. ఆయన మనము ఎంత ఫ్రెయిలో, ఎంత బలహీనలమో, మనము నిర్మింపబడినటువంటి రీతి ఎంత బలహీనమైనటువంటిదో ఆయనకి అటువంటి రీతి, అటువంటి నిర్మాణమే ఆయనది కూడా. గొప్పదేమీ కాదు. దాన్ని నొక్కి చెప్పిన తర్వాత ఆయన నెక్స్ట్ పదంలోనికి పోతాడు. ఏమంటాడంటే, అతడు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగా.
మన వంటి స్వభావం గలవాడే అని చెప్పిన తర్వాత, అది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత next he comes to the point. అతడు ఆసక్తి కలిగి ప్రార్థన చేయగా, ఇటువంటి బలహీనమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఏలియా ఆసక్తితో, ప్యాషన్ తోటి, జీల్ తోటి ఆయన ప్రార్థన చేయగా ఆయన మూడున్నర సంవత్సరములు వర్షము కురవకుండా ఆగిపోయిందంట. ఇటువంటి బలహీన స్వభావం కలిగినటువంటి, మానవ స్వభావంలో ఉండేటటువంటి లోపాలు కలిగినటువంటి ఏలియా పట్టుదల కలిగి, ఆసక్తి కలిగి ఆయన ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మూడున్నర సంవత్సరములు వర్షాలు కురియకుండా ఆపేశాడు. అంతే, అంత శక్తి ప్రార్థనలో ఉంది. ఈ ప్రార్థన చేసినటువంటి వాళ్ళు ఎవరు? యేసు ప్రభు ప్రార్థనలా అంటే that is at at a different level. లోపం లేనటువంటి, పాపరహితుడైనటువంటి, దోషరహితుడైనటువంటి, మహాపరిశుద్ధుడైనటువంటి, నిష్కల్మషమైనటువంటి, పవిత్రుడైనటువంటి దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, అబ్రహాం సంతానము, దావీదు కుమారుడు, యెహోవా యొక్క ఆయన ప్రార్థన. సరే, మనం ఇక్కడ పోల్చుకునేటటువంటిది ఏలియాతో పోల్ పోల్చుకుంటున్నాం. ఆయన ఏమంటాడంటే ఆసక్తితో ప్రార్థన చేయగా అది మూడున్నర సంవత్సరములు ఆకాశము వర్షం ఇవ్వలేదని. ప్రార్థనలోకి వచ్చినప్పుడు నీ వైపుకు నువ్వు చూడడం మానేసి యేసు ప్రభు నీ కోసం ఏమి చేస్తాడో దాన్ని మనసులో పెట్టుకొని నువ్వు ప్రార్థనలోనికి రా. దేవుడు నిన్ను అంగీకరించాడు. ఆ పొజిషన్ మీద, ఆ స్టాండింగ్ మీద నువ్వు నిలబడు, దాని మీద నువ్వు నిలబడు, నిలబడి ప్రార్థన చేయి. ఎట్లా ప్రార్థన చేశాడంటే రెండు లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే ఆసక్తితో, అంటే తీవ్రతతో ప్రార్థన చేశాడు. రెండోది ఏంటి అంటే ఆయన ప్రార్థనలో ఒక పర్పస్ అనేటటువంటిది ఉంది. ఇశ్రాయేలు దేశస్తులకి ఎలాగైనా పశ్చాత్తాపము, మారు మనసు కలిగి దేవుని వైపుకి తిప్పాలి. ఆ దేవుని వైపుకి తిరిగి వాళ్ళకి మారు మనసు కలిగి నిజ దేవుడైనటువంటి యెహోవా దేవుని వైపుకి తిప్పేదానికి ఆయన అయా మూడున్నర సంవత్సరాలు వర్షము రాకుండా ఆపి అని చెప్పి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన అంగీకరించాడు. వర్షం ఆపివేయమని చెప్పి చెప్పింది వాళ్ళ మీద కక్షతోటి, ఖచ్చితోటి, దానితోటి కాదు. వాళ్ళకి మారు మనసు కలగాల, వాళ్ళలో రిపెంటెన్స్ అనేటటువంటిది రావాల, దేవుడి వైపుకి తిరగాల, విగ్రహారాధన వదిలివేయాల, బయలుదేవత, అష్టరోతు దేవత ఇవన్నీ కూడా వదిలిపెట్టేసి వాళ్ళని విమోచించినటువంటి నిజమైనటువంటి దేవుడు యెహోవా దేవుని వైపుకి తిరగాల. దానికోసం, ఆ పర్పస్ కోసం ఆయన మూడున్నర సంవత్సరాలు ఆపివేయమని చెప్పి ప్రార్థన చేస్తాడు. బలహీనతలు ఉన్నాయా? ఆయనకు ఉండేటటువంటి లోపాలు ఏంటో మనకు తెలియదు. కానీ మన స్వభావం కలిగినటువంటి వాడంటే we can safely assume that he also had a nature like us, human nature. How frail is human nature, you know it. How fragile it is, you know it.
How treacherous it is, you know it. Human nature అనేటటువంటి దాంట్లో ఆ నమ్మలేనటువంటి స్వభావము, ఆ ట్రెచరస్ నేచర్ అనేటటువంటిది, ఆ చంచలత్వము, ఆ చపల చిత్తం అనేటటువంటి హ్యూమన్ నేచర్లో ఉంటుంది, బలహీనత అనేటటువంటిది ఉంటుంది. అటువంటి స్వభావం కలిగినటువంటి వాడు తీవ్రతతోటి ఒక పర్టికులర్ ఉద్దేశంతో దేవుడి సన్నిధిలో నిలబడి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే అకేషనల్గా చేసేటటువంటి ప్రార్థన కాదు, అడపా తడపా చేసేటటువంటి ప్రార్థన కాదు, హాఫ్ హార్టెడ్గా ఉండేటటువంటి ప్రార్థన కాదు. బలహీనతలు అయితే ఉన్నాయి, స్వభావము బలహీనమైనటువంటి స్వభావమే, కానీ దీంట్లో మాత్రము పట్టుదల కలిగి, ఆసక్తి కలిగి, జీల్ కలిగి ప్రార్థన చేస్తున్నాడు. ఇంటెన్సిటీ తోటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఒక ఉద్దేశంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు.